Hi hello, welcome to Sunitha Akka vlog. మనము కొల్లాపూర్ నుంచి ఇంకా నేను వచ్చే దారిలో మనకు తుల్జాపూర్ కలుస్తుంది కాబట్టి తుల్జాపూర్ వెళ్ళేసి వచ్చినాము. అమ్మవారి దర్శనం కూడా నిజరూప దర్శనం అయింది. రెండు మా మహాలక్ష్మి అమ్మవారిది కూడా నిజరూప దర్శనం అయింది కొల్లాపూర్లో. తర్వాత తుల్జాపూర్లో కూడా సేమ్ తుల్జా భవానమ్మది నిజరూప దర్శనం అయింది. ఎంత బాగా అయిందో అసలు, మాకు రెండు కళ్ళు సరిపోలేవు, అంత బాగా అయింది దర్శనము. ఇంకా మేము వెళ్ళే వరకు చీకటి అయిపోయింది అనమాట. 6:30 5:30 అయింది. 5:30 అయిపోలేదు, చీకటి అయింది చూడండి. 6:30 అయినంత ఉంది, 6:37 అయింది. ఇంకెళ్ళి ఇంకా అక్కడ చేపిస్తారు కదా దర్శనము, ఇంకా అట్లా మాట్లాడేసేసుకొని దర్శనం చేయించుకున్నాం అనమాట. ఇంక ఈజీగానే అయింది. ఇది కూడా పెద్ద రష్ ఉన్నారు. తుల్జాపూర్ అంటే తెలుసు కదా, ఎప్పుడు పబ్లిక్ ఉంటారు. అసలు పబ్లిక్ లేని టైం అంటూ ఏది ఉండదు. తుల్జాపూర్ గురించి కూడా అంతే సేమ్. ఛత్రపతి శివాజీకి అసలు ఆయనకు యుద్ధం చేసే టైంలో మనకు ఆ యుద్ధానికి సంబంధించిన కత్తి అనేది ఇచ్చింది అనేసి ఇప్పటికీ ఉంది. అది మనకు తెలుసు కదా, ఎంతవరకు అందరికైతే తెలుసు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నాం అనమాట. బయటికి వచ్చేసి ఇంకా హారతి ఇస్తున్నారు అందరు కలిసి. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత మొక్కి ఇంకా తర్వాత ఈడ స్పెషల్ ఏంటంటే మనము అమ్మవారి శారీస్ ఉంటాయి కదా, అవి చాలా వేలం పాటలు పెడతారనమాట. చాలా చాలా బాగుంటాయి అమ్మవారి శారీస్. అసలు ఒక రేంజ్లో ఉంటాయి అమ్మవారి శారీస్. తీసుకోవాలంటే ఇక్కడ తుల్జాపూర్లోనే తీసుకోవాలి. అప్పుడు గణపతి నిమజ్జనం టైంలో వెళ్ళినాం కాబట్టి ఇక్కడ కూడా గణపతి ఉన్నాడు అనమాట. ఇది గోపురము, మెయిన్ గోపురము అమ్మవారిది. ఇది ఇంకా చీకటి అయింది కాదు, ఇంకా చుట్టుముట్టు ఉండే గుళ్ళు అమ్మవారి తుల్జాపూర్లో తెలుసు కదా. తుల్జాపూర్ తెలిసిన వాళ్ళకి అందరికీ ఇవి అన్నీ కామన్ అనుకోండి. కానీ వాటి చరిత్ర కూడా ఉంటది, కానీ మనకు సరిగ్గా తెలియదు కదా. అక్కడ పేలాలు, పిండి ఇవే మెయిన్. అంటే అమ్మవారికి ఎక్కేటి అంటే ఇంక ఇవే నైవేద్యము. ఇంకా మొక్కుబడులు కూడా ఉంటాయి, మేకలు కూడా కట్ చేస్తారంట ఇక్కడ. చాలా స్పెషల్ అంట. చాలా మంది మా చుట్టాలలో అయితే మా బ్రదర్స్ కూడా చాలా బాగా పోతారు అనమాట తుల్జాపూర్. ఇంకా అందరూ దర్శనం చేసుకొని తర్వాత ఇంకా వెయిట్ చేస్తారు అనమాట. ఇంకా అక్కడ కూడా గాజులు తీసుకుంటారు కదా, గాజులు స్పెషల్.
ఛత్రపతి శివాజీ చూడండి, మహారాజ్ కి జై. ఆయన లేకపోతే మనం లేము.
తుల్జాపూర్ భవానీ మాతాకి
జై.
ఇచ్చేసినాము, ఆయమ్మ ఇచ్చింది.
ఎట్లా ఉంటా? జై.
తుల్జా భవానమ్మకు కొల్లాపూర్ మహాలక్ష్మి దేవికి
జై. జై.
పుండరీకాక్ష
గోవింద గోవింద హరి గోవింద గోవిందరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక
గోవింద
శ్రిత జనపాలక
గోవింద
దరిద్ర జన పోషక
గోవింద
ధర్మ సంస్థాపన
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అనాథ రక్షక
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అనాథ రక్షక
గోవింద
ఆనంద రూపారణ గోవింద హరి గోవింద
గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
కమలదలాక్ష
గోవింద
కామిత ఫలద
గోవింద
పాప వినాశన పాహి మురారే శ్రీముద్ర గీత శ్రీవత్స గీత ప్రియా జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం వేదంబునికి ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి.
గోవింద గోవింద గోవింద
నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. రమ్యకపర్దివివైనావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమందు కాపాడు కనకదుర్గవై వెలసితివి. రామలేవతగా పరమాశాంతి స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచాదాక్షరి మంత్రాద్రగా పరమేశ్వరి పరమేశ్వరి.
మళ్ళీ దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకా నైట్ టిఫిన్స్ ఏమన్నా తిందాము అనేసి ఆపేసుకున్నాం అనమాట. ఇంకా ఆపి మనము అక్కడ బాగుంది లోపల, చాలా బాగుంది, మంచిగా ఉంది. హోటల్ కూడా చాలా బాగుంది. ఇంకా అంత ఇంత బాగుంది చూడండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను మన సైడ్ ఉంటాయి కదా ఇట్లా, మహారాష్ట్ర సైడ్ ఉంటాయని. ఇవి గంపలు చూసిరా, నాకు ఇవి వెరైటీ వెరైటీ అనిపించి తీసిన నేను వీడియో. అవి గంపలేమో పైన పెట్టిర్రు. చాటలు చూడండి, మీకు ఇంకోటి చూపిస్తే చాటలు చూడండి, ఈడ బాగా అనిపించింది నాకు, అందుకే తీసుకున్నా. ఇంకా మేమైతే టిఫిన్స్ తినేవాళ్ళు టిఫిన్స్, రైస్ తినేవాళ్ళు రైస్, చపాతీ తినేవాళ్ళు చపాతీ, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు ఆర్డర్ చేసుకొని తినేసారు అనమాట. ఇంకా తినేటప్పుడు మా వాళ్ళు వీడియో తీయలేరు కాబట్టి తీయలేను అనమాట. వద్దులే, అందరూ వాడిపోయి ఉన్నాయి ఫేస్లన్నీ, పొద్దున్న నుంచి జర్నీ చేసి. ఇంకా ఇగో ఈమె ఇదే ఫోన్ ఇక మాట్లాడడం, ఇదే వ్లాగ్ ఈరోజు.